హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. వాళ్ళని అయితే కాఫీకి పంపించినాను అనమాట. ఇంక ఈ మధ్య వర్షాలు అయితే లేవు. గొర్రెలు అయితే మేకలు పొద్దున్నే లేసి లేసి బయటకు అయితే వస్తున్నాయి. ఇంకా ఎవరో ఒకరు ఉండే ఉండాల్సి ఉంటుంది. పక్క తోటలో అయితే మొక్కజొన్న పంటలు అయితే ఉన్నాయి కదా, దానికి ఎవరో ఒకరు కానీ ఇద్దరు కానీ గొర్రెల కాడ అయితే ఉండాలి. రపంలో ఉన్నాయి కాబట్టి ఇంకా తడకలు అయితే ఉంటాయి చుట్టుపక్కలంతా, దానికి ఒకరైతే ఉంటారనమాట పొద్దున్నే. ఇంకా గొర్రెలు లేపేతలకి 9 గంటలు అవుతుంది, 9, 10 కూడా కావచ్చు. ఇప్పుడు వర్షాలు కూడా ఎలా పడలేదు. వర్షాలు ఉంటే గిన బాగానే ఉంటాయి గొర్రెలు. ఇంకా వర్షాలు లేకపోతే గిన చాలా కష్టం అనమాట. ఇంకా ఎండలు కూడా ఎక్కువగా ఉండే ముందైతే. ఇంకా ఫిబ్రవరి మార్చ్ అయితే చాలా ఎండలు అయితే ఉండే కాబట్టి మన గొర్రెలు అయితే గిన చాలా సన్నగా అయితే అయిపోయినాయి. ఇంకా మేకలు కూడా అంతే, బాగా మేత ఉంటే గిన తిని బాగుంటాయి అన్నమాట. ఇంకా సరిగ్గా మేతలు కూడా లేవు మనకైతే, దానికనేసి చిన్నగా అయిపోయినాయి గొర్రెలు. గొర్రె పిల్లలకైతే ఇంకా మనం అగిశాకు కోసేయాలా, లేకుంటే గడ్డి బీకేయాలా, ఏదో ఒకటి ఉంటుంది అనమాట. దాంట్లోకైతే ఇంకా పొద్దున్నే అగిశాకు బీకి గడ్డి బీకేసి అంత కట్టినా కూడా ఇంకా మేకలు అయితే బాగా తింటాయి. మేకలు అయితే బాగా తింటాయి. వచ్చిన నుంచి ఇంకా దాంట్లోకి నీళ్ళు పెట్టేది సాయంకాలం అయితే అర్రాడుతూ ఉంటాయి అనమాట. సాయంకాలం వచ్చే తలకే గొర్రె పిల్లలకైతే నీళ్ళు ఉండాలి. మేత తినే గొర్రె పిల్ల ప్రతి ఒక్క గొర్రె పిల్లకి నీళ్ళు ఉండాలన్నమాట. ఇంకా మేమైతే గిన పొద్దున్నే దాంట్లోకి నీళ్ళు తాపకూడదు. పొద్దున్నే చిన్న గొర్రె పిల్లకి నీళ్ళు తాపకూడదు కాబట్టి మధ్యాహ్నం మేత మేసినాక నీళ్ళు తాగుతాయి. ఇంకా కుక్కలు కూడా వస్తుంటాయి కాబట్టి గొర్రె పిల్లల కాడ అయితే ఉండాల్సి ఉంటుంది ఎవరో ఒకరు, లేకుంటే కుక్కలు అయితే తినేస్తాయి అనమాట. సన్న గొర్రె పిల్ల ఎక్కడ పారలేవు. ఇంకా దిడుగు అయితే మీకు అది కూడా వీడియో పెట్టినాం కదా, మా సైడ్ అయితే దిడుగులు ఇట్లుంటాయి అనేసి. సన్న దిడుగుల దాంట్లోకైతే సన్న గొర్రె పిల్ల అయితే ఎత్తా అంటాము దిడుగుల్లోకి. ఇంకా బయటకు వచ్చాకైతే అస్సలు కాదు, గొర్రెలు వచ్చి దిడుగు.